తను వెళ్ళ మా గానమ గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమ గద్వాల సింగరేణి గలమూల మధురవేణి ఆ తరుల పూలతోని కురులల్లుకున్న రాణి ఆ సిరుల గిరులతోని మెరిసేటి మేటి ధరణి ముక్కోటి వందనాలు మురిపాల చందనాలు.
ఏ క్లాప్స్ కొట్టు. ఇవ్వలేరుగా, ఇవ్వలేరుగా.
గానమన ప్రాణమ తెలగానమ జనగానమ ఎగసేటి గోదారి ఎదపైన చంద్రహారం ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందెలవని పెను గంగ ప్రాణగీత కిన్నేర సాని మోత ఆ చిలుక వాగు పొంగే జంపన్న వాగు పొంగే జలతారు వెండి కొండ మురిసేటి పూలదండ.
పట్టుకోరా వచ్చి.
గానమన ప్రాణమ తెలగానమ జనగానమ గానమన ప్రాణమ తెల జనగానమ. గిరుల మీద గిరులు ఆ భువన యాదగిరులు బండల మీద బండ బలె బలే గోలుకొండ కోటల రుస కోట వర్తమాను కోట రాగాల రైతు పేట త్యాగాల సూర్యపేట పేరైన ఊరు గల్లు దని చుట్టూ రాతి గుళ్ళు. గానమన ప్రాణమ తెలగానమ జనగానమ వెములాడ రాజన్న మన వేల్పురోరన్న కొమ్రెల్లి మల్లన్న మన దోరన్న జనుపాడు సైదన్న దీవించే దేవుడన్న తగబోసె చూడు తల్లి సమ్మక్క పూజ మేలు రాయుడు రాయుడన్న కురుమూర్తి రాయుడన్న. గానమన ప్రాణమ తెలగానమ జనగానమ కావ్య జగతి నేలే పోతన్నది వేలే కథనల్లి నాకు నాట్యమాడే ఈ కన్న తల్లి తుడితే పాడుతార పాడుతారా మన పాల కుర్తి నుడిగి పాడైన పాటు పరుగు ఎల్లమ్మ కాళి ఆ గోన పూన చూడు కాభిన్న రాజు తోడు ఈ నేల రంగు వల్లి కన్నమ్మ వీర తల్లి. గానమన ప్రాణమ తెలగానమ జనగానమ గానమ జనగానమ గానమ జనగానమ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇటువంటి అవకాశం మరో. ధన్యవాదాలు.